అందరికీ నమస్కారం, నేను మీ ఫయాజ్. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ప్రొద్దుటూరులో ఉన్న డీమార్ట్కి అయితే వచ్చానండి. ఈరోజు డీమార్ట్లో ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి ధరలు అనేది చూపిస్తారు చూడండి. చాలామంది చూడలేదనుకుంటా డీమార్ట్ లోపలికి వెళ్ళి నేను చూపిస్తా చూడండి. బొలెరో క్యాంపర్ చూడండి ఎట్లా తీసుకుని పోతాను చెట్లు అవి. అయితే లోపలికి వెళ్దాం. మా నాన్న అయితే కూరగాయల కవర్ తీసుకున్నాడు. కూరగాయలు అయితే తీసుకున్నామండి ఇంట్లోకి. ఇక్కడైతే సైడ్లో అక్క అయితే బ్యాగ్స్ చెకింగ్ చేస్తుంది అన్నమాట, అందుకని తీయలేదు.
ये अंदर चिकन।
అయితే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఎట్లా ఉండే లోపల. ముందుగా అయితే సెక్యూరిటీ చెకింగ్ చేస్తుంది అక్క. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాక్లెట్లు అన్నీ ఉన్నాయి సైడ్లో.
ये क्या है?
ఇక్కడ క్యాష్ కౌంటరు స్టార్టింగ్లోనే రైట్ సైడ్ ఉంటుంది చూడండి, లెఫ్ట్ సైడ్ అంతా.
బిస్కెటా?
లోపలికి ఫస్ట్ చెప్పాలంటే లోపల కెమెరా ఫొటోస్ అలౌ లేదంటని నాకు కూడా తెలీదు. ఇటు సైడ్ అయితే అంతా కూల్ డ్రింక్స్ అండి. ఇటు
जो बस स्प्राइट है इधर है, देखो बा
బిందు, ఫ్యాంటా, మజా అన్నీ ఉన్నాయి చూడొచ్చు, సోడా అందుకు. ఇంకైతే మనం కూడా తీసుకుందాము పోయేటప్పుడు ఒక స్ప్రైట్ ఒక మజా తీసుకుందాం మనం కూడా. చూడొచ్చు అంతా Thums Up, seven Up, Mountain Dew ఉంది కదా
देखो लेंगे, आटा लेंगे चपाती। अमूल पैकेट।
చూడండి. ఫ్రీడమ్ రిఫైండ్ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడైతే ఫాక్స్ సెంట్ ఉంది సైడ్. ఈ ఆనియన్ ఆయిల్ అండి ఇది, హెయిర్ ఆయిల్. అయితే పియర్స్ సోప్ ఉన్నాయి చూడండి అంతా. ఇవైతే హ్యాండ్ వాష్ అంతా, ఇవి శానిటైజర్ మాదిరి అంతా, డెటాల్ సబ్బు అంతా ఉన్నాయి ఇక్కడ.
पैसा नहीं नहीं। हाँ,
ఇటు సైడ్ అయితే అంతా సోపులు అండి. ఈ పక్క మనకు బయట కన్నా రేట్లు చాలా తక్కువ అండి డిమార్ట్లో. చాలామంది ఎక్కువ అనుకుంటుంటారు కానీ లోపలికి వెళ్ళి చూస్తే చాలా తక్కువ ఉన్నాయి రేట్లు అంతా. చూడండి hair oil, ఇదైతే హెయిర్కి అప్లై చేస్తాం కదా హెయిర్ కలర్.
ये hair colour, hair colour बा
చూడండి ఎంత మజ్జిగ, పాలు, కడ్డ అంతా ఉంటాయి ఇక్కడ.
के पैकेट दूध की पैकेट
లాస్ట్లో చక్కగా వెళ్తే లోపల లాస్ట్లో ఉంటుంది ఇది. ఎంఆర్పి చూడండి ఫార్టీ రూపీస్ అంట.
चालीस रुपया, चालीस।
ఇంకా తక్కువే అండి, ఫిఫ్టీన్ రూపీస్ తక్కువ ఫార్టీ కంటే ట్వంటీ రూపీస్ అన్నమాట ఇది, ట్వంటీ ఫైవ్ రూపీస్. చూడండి ఎంత ఎంత ఐస్ క్రీము, పాలు అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇటు సైడ్ వెళ్తే అంతా ఇంకా సరుపు అవన్నీ ఉంటాయండి. హార్పిక్,
ये लेते अब क्या साबुन आ गया तो कमी है।
విమ్ము అంతా. ఇంకా ఇవైతే బోగులు ఉన్నాయని చూడొచ్చు. ఏవి తీసుకున్నా కూడా తొంభై తొమ్మిది రూపాయలే. ప్లేటు ప్లస్ ఒక చిన్న కప్పు మాదిరి వస్తాయి చూడండి. ఇది ఇటు పక్క బుక్స్ ఉన్నాయి.
चमचे थाले ले दी।
ఇంకా మా నాయన అయితే ప్లేట్ తీసుకుందాం అంటున్నాడు.
दो सौ देखो वाह।
తొంభై తొమ్మిది రూపాయలే అంట అండి ఇది. అయితే మనం ఒక స్ప్రైట్ తీసుకుందాం. ఇక్కడ ఇంకొక మజా తీసుకుందాం.
D mart
రేట్లు చూపిస్తారు చూడండి. బయట అయితే వంద రూపాయలు మామూలుగా అయితే, డీమార్ట్లో అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. plus థమ్స్అప్ అంతా బయట కంటే చాలా తక్కువ అండి.
Thums Up है लग रहा है। बिंदु नक्कल।
ఇంకా వీడియో తీస్తున్నానండి. తీసేటప్పుడు వాళ్ళ సిబ్బంది వచ్చి ఆపేశారు.